నూతన సంవత్సరం సందర్భంగా తెలంగాణలోని పుణ్యక్షేత్రాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. కొత్త ఏడాదిని ఆధ్యాత్మికతతో ప్రారంభించాలనే ఉద్దేశంతో భక్తులు ఉదయం నుంచి ఆలయాల వద్ద బారులు తీశారు. ప్రముఖ దేవాలయాల్లో భక్తుల రద్దీ నెలకొంది. కుటుంబ సమేతంగా విచ్చేసిన భక్తులు స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తుల సంఖ్యను దృష్టిలో ఉంచుకుని అధికారులు, పోలీసులు క్యూ లైన్లను క్రమబద్ధీకరిస్తూ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దీంతో ఆలయాన్ని భక్తి భావంతో, ఆధ్యాత్మిక కోలాహలంతో ఉట్టిపడుతున్నాయి.